పలుకు రాధాకృష్ణ కూడా రేవంత్ రెడ్డికి ఒక హెచ్చరిక ఇవ్వడం జరుగుతుంది సునిశ్చితంగా. revanthreddy నీ పద్ధతి బాలేదు, హైడ్రా పేరుతో నువ్వు చేస్తున్న పని బాలేదు నాయనా అని హెచ్చరిక జారీ చేయడం జరుగుతుంది. ఏంది ఇదేనంటే, జర జాగ్రత్త రేవంత్, మూసీ నది చరిత్రలో ఆక్రమణ జరగడానికి గత ప్రభుత్వాలే కారణం కావచ్చు, సంబంధిత అధికారులు పట్టించుకోలేదు, రాజకీయ పార్టీలు ఒత్తిళ్లు తెచ్చి ఆక్రమణకు పాల్పడి నిర్మించుకున్న కాలనీలకు ఆయా శాఖల అధికారులతో నీరు, విద్యుత్ వంటి సౌకర్యాలు సమకూర్చొచ్చు. ఓట్ల కోసం ఖాళీ స్థలాలను ఆక్రమించడం మన రాజకీయ పార్టీలకు అలవాటుగా మారింది. ఇలా ఆక్రమిక ఆక్రమిత ప్రాంతాల్లో నిర్మితమైన ఇల్లు చేతులు మారాయి. ఇప్పుడు డబ్బు పెట్టి వాటిని కొనుగోలు చేసిన వాళ్ళు లబోదిబోమనడం సహజం. ఆక్రమణకు పాల్పడి ఇల్లు నిర్మించి విక్రయించిన వారి నుంచి జరిమానా వసూలు చేసి బాధితులకు నష్టపరిహారం చెల్లించడం వంటి చర్యలపై దృష్టి పెట్టాలి ప్రభుత్వం. ఏళ్ల తరబడి ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం వల్ల ఆక్రమణ అనేది తమ హక్కుగా ప్రజలు భావించడం జరుగుతుంది ఒక విధంగా. కానీ ప్రజలను దృష్టిలో ఉంచుకుని మాత్రమే ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవాలి. వ్యక్తులను దృష్టిలో పెట్టుకొని నిర్ణయాలు తీసుకుంటే రాజకీయంగా నష్టమే జరుగుతుంది. అప్పట్లో కేసీఆర్ కూడా నీలకనే ఇడుచుకున్నాడు. revanthreddy చెప్తున్నాడు, ఎవరు మీ సోదరుడు చెప్తున్నాడు రాధాకృష్ణ, కేసీఆర్ గిట్లనే ఇడుచుకున్నాడు, ఇడుచుకుంటే ఈడ్చి కొడితే పోయి ఫామ్ హౌస్లో పడ్డాడు, నువ్వు కూడా జర జాగ్రత్త అంటున్నాడు రాధాకృష్ణ. అతిగా వ్యవహరించి కేసీఆర్ అతిగా వ్యవహరించి ఉండకపోతే revanthreddy స్థాయికి వచ్చేందుకు మరికొంత సమయం పట్టేదేమో. అంటే కేసీఆర్ చేసిన తప్పులే ఈ రోజు revanthreddy ముఖ్యమంత్రి కావడానికి అవకాశమైంది. ఒకవేళ కేసీఆర్ కనుక తప్పులు చేయకుంటే ఈ రోజు revanthreddy ముఖ్యమంత్రి అయ్యేటోడు కాదు. ఒకవేళ అయ్యే అవకాశం ఉన్నా భవిష్యత్తులో మరో ఇరవై సంవత్సరాల్లో పది సంవత్సరాల్లో పట్టేది. ఈ రోజు ఇంత తొందరగా ముఖ్యమంత్రి ఏంటంటే కేసీఆర్ చేసిన బలుపు రాజకీయమే అంటున్నాడు రాధాకృష్ణ. ఇక ఇది గతం. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న revanthreddy కూడా గత చేదు అనుభవాలను మర్చిపో మర్చిపోలేకపోతున్నారు. ఫలితంగా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులను దృష్టిలో పెట్టుకుని వ్యవహరిస్తున్నారు. తెలంగాణ సమాజంలో కేసీఆర్ కుటుంబ ప్రభావం లేకుండా చేయాలని చేసిన సందర్భాలు చూశాం. తెలంగాణ చిహ్నం మార్చాలనుకున్నాడు కేసీఆర్, revanthreddy తెలంగాణ గీతం మార్చాలనుకున్నాడు. తెలంగాణ తల్లి విగ్రహం వంటి అంశాలు ఈ కోవలోకి వస్తాయి. కానీ తెలంగాణ సమాజం, తెలంగాణ అనేది revanthreddy సొత్తు కాదు, కేసీఆర్ సొత్తు కాదు, ఈ ప్రాంతంలో పుట్టిన ప్రతి తెలంగాణ బిడ్డ సొత్తు. కాబట్టి తస్మత్ జాగ్రత్త, సెన్సిటివ్ విషయాల గురించి మాట్లాడినప్పుడు, వాటి గురించి నిర్ణయం తీసుకున్నప్పుడు. ఇక తెలంగాణ అనేది ఏ ఒక్కరి జాగీరు కాదు. తెలంగాణ ఏర్పాటులో కేసీఆర్ పాత్రను ఎవరు తుడిచివేయలేరు. తాము సృష్టించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో తన వంతు పాత్ర పోషించిన కేసీఆర్ నెత్తిన పెట్టుకున్న ఈ తెలంగాణ సమాజం కేసీఆర్ నియంతృత్వ పోకడలను సహించలేక విసిరి కొడితే ఫామ్ హౌస్లో పడ్డాడు. కేసీఆర్ వంటి శక్తివంతమైన నాయకుడు కూడా ప్రజాగ్రహం ముందు తల వంచక తప్పలేదు. నువ్వెంత revanthreddy అంటున్నాడు నీ మిత్రుడు రాధాకృష్ణ. ఇక ఇతర మంత్రిత్వ శాఖలపై ఆజమాయిషీ చేసే అధికారం ముఖ్యమంత్రికి లేకుండా చేయడం ఏంటి? ఈ కారణంగా ఇప్పుడు తెలంగాణలో పలువురు మంత్రులు తాము ముఖ్యమంత్రులమై అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే పక్కపాటి నుంచి revanthreddy వచ్చింది కాబట్టి, revanthreddy పక్కపాటుడు కాబట్టి, మేము సొంత పార్టీలం కాబట్టి revanthreddy ముఖ్యమంత్రి అయినప్పటికీ మేము ఏం తక్కువ కాదనుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీలు. గత అనుభవాల నుంచి కాంగ్రెస్ అధిష్టానం గుణపాఠం నేర్చుకున్నట్టుగా లేదు. చీటికి మాటికి ముఖ్యమంత్రిని ఢిల్లీకి పిలిపించుకుని తమ చుట్టూ తిప్పుకుంటున్నారు. ఇందిరాగాంధీ హయాంలో పరిస్థితులు ఇలా ఉండేవి కావు. కీలక అంశాలపై నిర్ణయాలు తీసుకునే ముందు అధిష్టానం తరఫున దూతలు ఆయా రాష్ట్రాలకు వెళ్లి అభిప్రాయ సేకరణ జరిపేవారు. ముఖ్యమంత్రులను మార్చాలనుకున్నప్పుడు కూడా అధిష్టానం నుంచి దూతలు వచ్చేవారు. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కాంగ్రెస్ అధిష్టానం తరచుగా తరపున దూతగా జీకే ముసనార్ మూసనార్ వస్తున్నారంటే ముఖ్యమంత్రుల గుండెలో రైలు పరిగెత్తేవి. ఇప్పుడు ఇందుకు విరుద్ధంగా పీసీసీ అధ్యక్షుడిని ఎంపిక చేయాలన్నా, మంత్రిగా మంత్రివర్గ విస్తరణకు అనుమతులు కావాలన్నా ముఖ్యమంత్రి revanthreddyతో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఢిల్లీకి పిలిపించుకుని రోజుల తరబడి కూర్చోబెట్టుకుంటున్నారు. దీంతో పంతొమ్మిది వందల ఎనభై మూడుకు ముందు పరిస్థితులు కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తున్నాయి. అదే పునరావృతం అవుతున్న భావన ప్రజల్లో ఏర్పడుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులారా కొంచెం మారండి నాయన అని చెప్తున్నాడు మన రాధాకృష్ణ. జర జాగ్రత్త రేవంత్. ప్రభుత్వాధినేతగా revanthreddy ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం అలవర్చుకోవాలి. చెరువులు, జలాశయాల పరిరక్షణ అవసరమే, కానీ అంత మాత్రాన ఈ విషయంలో దూకుడు తగదు. ఆక్రమణ పేరిట వేలాది ఇళ్లు కూల్చడం ప్రజల్లో వ్యతిరేకతకు దారితీస్తుంది. హైడ్రా చర్యల వల్ల ఏ పాపం తెలియని వాళ్ళు నిరాశ్రయులు అవుతున్నారు. ఫామ్ హౌజ్లను, అతిథి గృహాలను నిబంధనలకు అతిక్రమించి నిర్మిస్తే కూల్చినా పర్వాలేదు, కానీ అన్ని వసతులతో, అన్ని అనుమతులతో పేదలు, మధ్యతరగతి వారు నిర్మించుకున్న వాటిని, దశాబ్దాల క్రితం నిర్మించుకున్న వాటిని తొలగించాలనుకోవడం మంచిది కాదు. మీది మూర్ఖత్వం అవుతుంది. తెలంగాణ సమాజం ఇదే చెప్తుంది ఇప్పుడు. ఇంకా మూసీని అభివృద్ధి చేయాలనుకోవడం తప్పు కాదు. అయితే దశాబ్దాలుగా మూసీలో ఆక్రమణలు జరిగాయి. వేలాది మంది ఇళ్లను నిర్మించుకున్నారు. నిజానికి మూసీ ప్రాజెక్టును ప్రజలు కోరుకోలేదు. ఫామ్ హౌస్ల కూల్చివేతలు జరిగినప్పుడు ప్రజల్లో సానుకూల స్పందన ఫామ్ హౌస్ల కూల్చివేతలు జరిగినప్పుడు ప్రజల్లో సానుకూల స్పందన ఏర్పడింది. అయితే హైడ్రా దూకుడు పెంచి సామాన్య ప్రజలు నిర్మించుకున్న ఇళ్లను కూడా కూల్చివేయడం ప్రారంభించగానే ప్రజల్లో వ్యతిరేకత మొదలైంది. చెరువులు, జలాశయాల ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను ముందుగా నిర్ణయించకుండా ఇతర శాఖల అనుమతులతో నిర్మించుకున్న ఇళ్లను కూల్చడం సమర్థనీయం కాదు. ఇది అంతిమంగా ప్రజల్లో వ్యతిరేకత దారితీస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం కూలడానికి కారణమవుతుంది. రేవంత్ తక్షణం ఈ అంశంపై దృష్టి కేంద్రీకరించాలి. కూల్చివేతలకు తాత్కాలికంగా విరామం ప్రకటించాలి. మొత్తం పరిస్థితిని సమీక్షించాలి. కూల్చివేతలపై ప్రజల్లో వ్యతిరేకత బలపడక ముందే ప్రభుత్వం మేలుకోవాలి. లేదంటే revanthreddy సీటు తిరగడం ఖాయం. తమకు నిర్మాణాత్మకమైన ప్రభుత్వం అయితే రేవంత్ది కూల్చివేతల ప్రభుత్వం అని బీఆర్ఎస్ నేత కేటీఆర్ చేసిన విమర్శల విమర్శ ప్రజల్లోకి వ్యాపించక ముందే ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలి. కూల్చివేతలే అజెండా అయితే ప్రతిపక్షానికి బలమైన ఆయుధం ఇచ్చినట్లే అవుతుంది. అంటే revanthreddy కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చడం జరుగుతుంది ఈ చర్యలతో. కూల్చివేతలు మాత్రమే జరుగుతున్నాయని ప్రజల అభిప్రాయం ఏర్పడితే రేవంత్ ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తలపెట్టిన మూసీ ప్రాజెక్టును తాత్కాలికంగా పక్కన పెట్టడం వాంఛనీయం. ఎవరో చేసిన నేరాలకు మరెవరో శిక్షించ మరెవరినో శిక్షించడం సమర్థనీయం కాదు. ఆక్రమణలైనా మరేదైనా ప్రజలతో ముడిపడి ఉన్న సందర్భంలో ప్రభుత్వం సంయమనంతో వ్యవహరించాలి. కూల్చివేతలపై ప్రజాభిప్రాయాన్ని తెలుసుకునే ప్రయత్నం ఇప్పుడు జరగాలి. హైడ్రా చర్యలను తొలుత ఆక్షేపించని ప్రతిపక్షాలు ఇప్పుడు ఎందుకు స్వరం పెంచుతున్నాయో తెలుసుకునే ప్రయత్నం ప్రభుత్వం చేయాలి. ఎందుకంటే కన్ను మూసుకుంటే నీ పని అవుతుంది revanthreddy. ఎందుకంటే మా పాప మా ఊరి పక్కలైన ముఖ్యమంత్రి మేము సంతోషపడడం, ఐదేళ్ళు ముఖ్యమంత్రి ఉండాలని కోరుకుంటున్నాం. రేవంత్ ప్రభుత్వం అంటే కూల్చివేతల ప్రభుత్వం అనే పేరు తెచ్చుకోవద్దు. హెచ్చరికలతో కూడిన ఈ సూచనను సీఎం revanthreddy పట్టించుకుంటారో లేదో వేచి చూద్దాం. ప్రభుత్వాన్ని నడపడంలో revanthreddy కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. విపక్షంలో ఉన్నప్పుడు వాడిన భాషను సీఎంగా కూడా వాడితే ప్రజలు హర్షించారు. సీఎం అంటే హుందాతనం ఉండాలి. కేసీఆర్, కేటీఆర్ దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోకూడదు. తమ ప్రభుత్వ నిర్ణయాలకు ప్రజామోదం ఉందా లేదా అని మాత్రమే చూసుకోవాలి. వ్యక్తులు టార్గెట్ గా ప్రభుత్వాన్ని నడిపితే ఫలితం ప్రతికూలంగానే ఉంటుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో విశ్వాసం సన్నగిల్లక ముందే ఇటు ముఖ్యమంత్రి revanthreddy, అటు కాంగ్రెస్ అధిష్టానం మేలుకోవాలి. లేకుంటే మిమ్మల్ని పడుకోబెడుతుంది ఈ తెలంగాణ సమాజం. తెలంగాణలో ప్రధాన ప్రతిపక్షమైన భారత రాష్ట్ర సమితి ఇటీవల కాలంలో దూకుడు పెంచింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది కూడా గడవక ముందే బీఆర్ఎస్ నాయకులు స్పీడ్ పెంచడానికి కారణం లేకపోలేదు. పది మాసాల క్రితం జరిగిన ఎన్నికల్లో అనూహ్య ఓటమితో పాటు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు తుంటి వెముక విరిగి విశ్రాంతి తీసుకో తీసుకోవాల్సి రావడం, ఆయన కుమార్తె కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో జైలుకు వెళ్లాల్సి రావడం అంటే వరుస పరిణామాలతో లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవకపోవడం గెలవకపోవడంతో బీఆర్ఎస్ భవితవ్యంపై నీలి మేఘాలు కమ్ముకున్నాయి. దీనికి తోడు పార్టీ తరఫున గెలిచిన కొంతమంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరడం కూడా ఆ పార్టీని కుంగదీసింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన కొన్ని వ్యూహాత్మక తప్పిదాల వల్ల భారత రాష్ట్ర సమితి ముఖ్య నాయకులు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఇటీవలి కాలంలో దూకుడు పెంచి revanthreddy సర్కారుపై విరుచుకుపడుతున్నారు. భవిష్యత్తుపై మీ పార్టీ నాయకులు ఆ పార్టీ నాయకులు ఆశలు చిగురిస్తున్నాయి. దీంతో కాంగ్రెస్ లో చేరడానికి సిద్ధపడిన మరింత మంది ఎమ్మెల్యేలు ప్రస్తుతానికి వెనక్కి తగ్గారు. ప్రజలకు కనబడకుండా వినబడకుండా ఫామ్ హౌస్ కి పరిమితమైన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రాజకీయ వ్యూహాలకు పదును పెట్టడం మొదలు పెట్టారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై న్యాయ పోరాటం చేసి వారిని అనర్హులుగా ప్రకటింపజేసి ఉప ఎన్నికలు వచ్చేలా కేటీఆర్, హరీష్ రావు వ్యూహరచన చేయగా కేసీఆర్ వారిని వారిస్తున్నారు. క్షేత్రస్థాయిలో పరిస్థితులు బీఆర్ఎస్ కు అనుకూలంగా మారడానికి మరికొంత సమయం పడుతుంది. కనుక ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీ మళ్లీ గెలుస్తుందని కేసీఆర్ అభిప్రాయపడుతున్నట్టు తెలిసింది. ఈ కారణంగా ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటింపజేయడంలో తొందరపడవద్దని, న్యాయస్థానంలో వెంటనే తీర్పు రాకుండా కొంత సమయం తీసుకోవాలని కేసీఆర్ సూచించినట్టు చెప్తున్నారు. ఉప ఎన్నికలు అంటూ వస్తే వచ్చే ఏడాది జరిగేలా జాగ్రత్తలు తీసుకోవాలని కేటీఆర్, హరీష్ రావుకు ఆయన సూచించినట్టు తెలిసింది. ఉప ఎన్నికలు వచ్చే లోపు ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకతను పెంచే దిశగా దాడిని ఉధృతం చేయాలని కూడా కేసీఆర్ దిశానిర్దేశం చేస్తున్నారు. పార్టీ ఫిరాయింపులకు సంబంధించి తెర వెనుక కూడా కొంత రాజకీయం చోటు చేసుకున్నట్లు విశ్వసనీయంగా తెలిసింది. కలతప్పిన కమలం. నిజానికి భారత రాష్ట్ర సమితి ఇంత త్వరగా కోలుకుంటుందని ఎవరూ ఊహించలేదు. లోక్సభ ఎన్నికల వరకు జోరు మీదున్న భారతీయ జనతా పార్టీ ప్రస్తుతం ఎందుకో నెమ్మదించింది. రాష్ట్రం నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్ కేంద్ర మంత్రులుగా ఉన్నప్పటికీ ఆ పార్టీ కార్యక్రమాలు మందగించాయి. పార్టీ అధ్యక్షుడు మార్పు విషయంపై ఇంకా బీజేపీ అధిష్టానం నిర్ణయం తీసుకోలేకపోతుంది. దీంతో రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా ఎదగాలని భావించిన బీజేపీ ఇప్పుడు వెనుకబడింది. అదే సమయంలో భారత రాష్ట్ర సమితి స్పీడ్ పెంచింది. మరో నెలలో హర్యానా, రెండు నెలల్లో మహారాష్ట్ర, జార్ఖండ్లో ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల ఫలితాలు బీజేపీకి అనుకూలంగా రాని పక్షంలో ఆ ప్రభావం తెలంగాణ రాష్ట్రంలో పార్టీపై పడే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే వచ్చే ఏడాది ప్రారంభం నుంచి వేగం పెంచాలని కేసీఆర్ నిర్ణయించుకున్నారు. ఈ కారణంగానే కేటీఆర్, హరీష్ రావు నోటికి పదును పెడుతున్నారు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీలోనూ ప్రభుత్వంలోనూ చోటు చేసుకుంటున్న పరిణామాలు ప్రతిపక్షానికి ఊతమిస్తున్నాయి. కాంగ్రెస్ తగ్గిన జోష్. revanthreddy ప్రభుత్వం ఏర్పడిన నాటి జోష్ ప్రభుత్వం ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో కనిపించడం లేదు. మంత్రులు కూడా ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. కాంగ్రెస్ అధిష్టానం తీసుకున్న నిర్ణయం కారణంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పార్టీలో ప్రభుత్వంలో పట్టు చిక్కడం లేదు. అదే సమయంలో మంత్రులపై ఆజమాయిషీ చేయలేని పరిస్థితుల్లోనూ ఆయన ఉన్నారు. అధిష్టానం జోక్యం ఎక్కువ కావడంతో ముఖ్యమంత్రి స్వతంత్రంగా నిర్ణయాలు తీసు తీసుకోలేకపోతున్నారు. పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి హైదరాబాద్లోనే మకాం చేస్తున్నారు. ఆమె ఇక్కడ ఎందుకు ఉంటున్నారో తెలియదు కానీ ఆమెపై కొన్ని ఆరోపణలు కూడా వస్తున్నాయి. మరోవైపు ఎన్నికల వ్యూహకర్తగా వ్యవహరించిన సునీల్ కనుగోలు కూడా ప్రభుత్వ వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. గత అనుభవాల నుంచి కాంగ్రెస్ అధిష్టానం గుణపాఠం నేర్చుకున్నట్టుగా లేదు. చీటికి మాటికి ముఖ్యమంత్రిని ఢిల్లీకి పిలిపించుకుని తమ చుట్టూ తిప్పుకుంటున్నారు. ఇందిరాగాంధీ హయాంలో పరిస్థితులు ఇలా ఉండేవి కావు. కీలక అంశాలపై నిర్ణయం తీసుకునే ముందు అధిష్టానం తరపున దూతలు ఆయా రాష్ట్రాలకు వెళ్లి అభిప్రాయ సేకరణ జరిపేవారు. ముఖ్యమంత్రులను మార్చాలనుకున్నప్పుడు కూడా అధిష్టానం నుంచి దూతలు వచ్చేవారు. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కాంగ్రెస్ అధిష్టానం తరపున దూతగా జీకే మూపనార్ వస్తున్నారంటే ముఖ్యమంత్రుల గుండెల్లో రైలు పరిగెత్తేవి. ఇప్పుడు అందుకు విరుద్ధంగా పిసిసి అధ్యక్షుడిని ఎంపిక చేయాలన్నా, మంత్రివర్గ విస్తరణకు అనుమతులు కావాలన్నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీకి పిలిపించుకుని రోజుల తరబడి కూర్చోబెట్టుకుంటున్నారు. దీంతో పంతొమ్మిది వందల ఎనభై మూడుకు ముందు పరిస్థితులు పునరావృతం అవుతున్నాయి అవుతున్నాయన్న భావన ప్రజల్లో ఏర్పడుతుంది. కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకం సన్నగిలుతుంది. కాంగ్రెస్ అధిష్టానం జోక్యం పెరిగిపోవడం వల్లనే పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీఆర్ తెలుగువాడి గౌరవం అన్న తెలుగువాడి ఆత్మ గౌరవం అన్న నినాదం అందుకుని తెలుగుదేశం పార్టీని ప్రారంభించారు. నిజానికి అప్పుడు కాంగ్రెస్ అధిష్టానం ప్రముఖులు అని చెప్పుకుంటున్న వారికి ఢిల్లీలో పెద్దగా పని లేదు. కర్ణాటక, తెలంగాణ, హిమాచల్ మినహా మరే రాష్ట్రంలోనూ పార్టీ అధికారంలో లేదు. అలాంటప్పుడు ఢిల్లీలో కూర్చొని ముఖ్యమంత్రులను పిలిపించుకునే బదులు ఆయా రాష్ట్రాలకు వారే వెళ్ళవచ్చు కదా అన్న అభిప్రాయం ఉంది. ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ అధిష్టానం ఆయనకు పూర్తి స్వేచ్ఛనిచ్చింది. ఫలితంగా అప్పట్లో అసంతృప్త స్వరాలు వినిపించేవి కావు. పార్టీ పైన, ప్రభుత్వం పైన రాజశేఖర రెడ్డికి పూర్తి పట్టు ఉండేది. కేంద్రంలో అధికారంలో ఉండి కూడా కాంగ్రెస్ అధిష్టానం రాజశేఖర రెడ్డికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చింది. ఇప్పుడు ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ బలహీనంగా ఉంది. అయినా ఏ రాష్ట్రంలోని రాష్ట్ర నాయకుల రెక్కల కష్టంతో అధికారంలోకి వస్తే ఆ ప్రభుత్వంపై ఢిల్లీ పెద్దలు పెత్తనం చెలాయించాలనుకుంటున్నారు. ఈ కారణంగా భవిష్యత్తులో తెలంగాణలో కాంగ్రెస్ బలహీనపడితేందుకు పార్టీ అధిష్టానం కూడా బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్య మంత్రులే ముఖ్యమంత్రుల బిల్డప్. ఇక మంత్రులకు తమ శాఖల వ్యవహారంలో పూర్తి స్వేచ్ఛ ఉండాలి, కానీ అది అపరిమితం కాకూడదు. మంత్రులకు కేటాయించిన శాఖలకు సంబంధించిన శాఖలలో అంశాలలో ముఖ్యమంత్రి జోక్యం చేసుకోలేని పరిస్థితి కల్పిస్తే ఎలా? కేసీఆర్ హయాంలో మంత్రులకు స్వేచ్ఛ ఉండేది కాదన్న విమర్శ ఉన్నప్పటికీ ఇతర మంత్రిత్వ శాఖలపై ఆజమాయిషీ చేసే అధికారం ముఖ్యమంత్రికి లేకుండా చేయడం ఏమిటి? ఈ కారణంగా ఇప్పుడు తెలంగాణలో పలువురు మంత్రులు తాము ముఖ్యమంత్రులమే తాము ముఖ్యమంత్రులమే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు, బిల్డప్ ఇస్తున్నారు. ఉదాహరణకు వైద్య ఆరోగ్య శాఖ పనితీరు అధ్వానంగా ఉంది. ప్రభుత్వ ఆసుపత్రుల పనితీరు గతంతో పోలిస్తే ఇప్పుడు బాగోలేదన్న అభిప్రాయం ఉంది. అలాగే విద్యుత్ శాఖ పనితీరుపై కూడా ప్రజల్లో అసంతృప్తి నెలకొంటుంది. అయినా ఆయా శాఖల పనితీరును సమీక్షించి మెరుగుపరిచే స్వేచ్ఛ ముఖ్యమంత్రికి లేని పరిస్థితి. దీనికి తోడు ముఖ్యమంత్రి revanthreddy కూడా కొన్ని సందర్భాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రజలను దృష్టిలో ఉంచుకుని మాత్రమే ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవాలి. వ్యక్తులను దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలు తీసుకుంటే రాజకీయంగా నష్టమే జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం జరిగిందో చూశాం. ప్రతిపక్ష నేత చంద్రబాబు టార్గెట్ టార్గెట్ గానే ఆయన నిర్ణయాలు ఉండేవి. తాను జైలు జీవితం గడపడానికి కారణమైన కారణమని భావించి చంద్రబాబును కూడా జైలుకు పంపాలని జగన్ రెడ్డి తప్పించారు. చివరికి తన కోరిక నెరవేర్చుకున్నారు. దానివల్ల ఆయన సాధించింది ఏమీ లేకపోగా ఎన్నికల్లో దారుణ పరాజయాన్ని మూటగట్టుకున్నారు. పదకొండు సీట్లకే పరిమితమయ్యారు. తెలంగాణలో కూడా కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు revanthreddyని టార్గెట్ చేసుకున్నారు. అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబుపై కోపంతో వేధించారు. ఫలితంగా తెలంగాణలో ఒక వర్గం ఓటర్లను దూరం చేసుకున్నారు. ఓటుకు నోటు కేసులో revanthreddyని జైలుకు పంపి తన అహాన్ని సంతృప్తి పరుచుకుని ఉండవచ్చును, కానీ ఏకును మేకుగా తయారు చేస్తున్నారని మర్చిపోయారు. ఆనాటి వేధింపులతో రాటుదేలిన revanthreddy ఏకంగా ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగారు. అప్పట్లో కేసీఆర్ అతిగా వ్యవహరించి ఉండకపోతే revanthreddy స్థాయికి రావడానికి మరికొంత సమయం పట్టేదేమో. ఇది గతం. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న revanthreddy కూడా గత చేదు అనుభవాలను మర్చిపోలేకపోతున్నారు. ఫలితంగా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులను దృష్టిలో ఉంచుకొని వ్యవహరిస్తున్నారు. తెలంగాణ సమాజంలో కేసీఆర్ కుటుంబ ప్రభావం లేకుండా చేయాలని చూసిన సందర్భాలను చూశాం. తెలంగాణ చిహ్నం, తెలంగాణ గీతం, తెలంగాణ తల్లి విగ్రహం వంటి అంశాలు ఆ కోవలోకి వస్తాయి. తెలంగాణ అనేది ఏ ఒక్కరి జాగీరు కాదన్న విషయం revanthreddy గుర్తుంచుకోవాలి. తెలంగాణ ఏర్పాటులో కేసీఆర్ పాత్రను ఎవరు తుడిచిపెట్టలేరు. అది revanthreddyకి అసలే సాధ్యం కాదు. తాము స్వప్నించిన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో తన వంతు పాత్ర పోషించిన కేసీఆర్ ను నెత్తిన పెట్టుకున్న ప్రజలే తప్పు చేసినందుకు, నిరంకుశ పాలన చేసినందుకు సహించలేక విసిరికొట్టారు. ఇక revanthreddy ఎంత ఈ తెలంగాణ సమాజానికి? కేసీఆర్ వంటి శక్తివంతమైన నాయకుడు కూడా ప్రజాగ్రహం ముందు తలంచక తప్పలేదు. రే కేసీఆర్ revanthreddy పరిస్థితి ఏంటి? ఆరు లేదు, సూర్యుడు లేదు, తకా తలా లేదు, తోక లేదు. ఆయనకి పార్టీలో ఆయన పైన నమ్మకం లేదు, పార్టీ మద్దతు లేదు. ఏదంటే పార్టీ కోసం పనిచేసిన ముఖ్యమంత్రి సీట్ ఇచ్చారు, కానీ గుంటకాడి నక్కలాగా పార్టీకి సంబంధించిన నేతలందరూ వెయిట్ చేయడం జరుగుతుంది, ఎప్పుడు ముఖ్యమంత్రి revanthreddy సీటు చించాలని.
ఇక కేసీఆర్ వంటి శక్తివంతమైన నాయకుడిని విసిరికొట్టిన తెలంగాణ సమాజాన్ని సమాజం విసిరికొట్టింది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి revanthreddy ప్రభుత్వాన్ని నడపడంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాడిన భాషను ముఖ్యమంత్రిగా కూడా వాడితే ప్రజలు హర్షించరు. నాయకుడిగా వాడిన భాషనే ముఖ్యమంత్రిగా కూడా కేసీఆర్ వాడారు. చివరికి బావుకున్నది ఏమీ లేదు. పుష్కర కాలం పుష్కర కాలం పాటు తెలంగాణ ఉద్యమం సాగింది కనుక కేసీఆర్ భాషకు ప్రజలు అలవాటు పడ్డారు. revanthreddy ఆయన కంటే ఎంతో చిన్నవారు. ఈ కారణంగా కేసీఆర్ భాషను ముఖ్యమంత్రిగా revanthreddy వాడకూడదు. ముఖ్యమంత్రి అంటే హుందాతనంగా ఉండాలి. రాజశేఖర రెడ్డి మర్రి చెట్టులా విస్తరించడంతో తెలంగాణలో కాంగ్రెస్ కు బలమైన నాయకులు లేకుండా పోయారు. ఫలితంగా ఎవరికి వారు తామెందుకు ముఖ్యమంత్రి కాకూడదని రెండు వేల పద్నాలుగు నుంచి పోటీ పడుతూ వచ్చారు. చివరికి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు revanthreddy ప్రదర్శించిన దూకుడు ఆయనకు కలిసి వచ్చింది. ప్రజలు ఆయనలో కేసీఆర్ కు ప్రత్యామ్నాయ నాయకులను చూసుకున్నారు. అప్పుడున్న పరిస్థితుల్లో revanthreddyకి మాత్రమే ప్రజల్లో ఆదరణ ఉంది. ఎన్నికల సమయంలో పార్టీని ముందుకు నడిపించడంలో కూడా ఆయన తన వంతు సమర్థతను రుజువు చేసుకున్నారు. రేవంత్ రెడ్డిలోని టాలెంట్ ను గుర్తించిన రాహుల్ గాంధీ ఆయనకు కొండంత అండగా ఉంటున్నారు. అయితే ప్రతిపక్షంలో ప్రదర్శించిన దూకుడు ప్రభుత్వాధినేతగా తగదని ముఖ్యమంత్రి revanthreddy తెలుసుకోవాలి. కేసీఆర్, కేటీఆర్ ను దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోకూడదు. తమ ప్రభుత్వ నిర్ణయాలకు ప్రజామోదం ఉందా లేదా అని మాత్రమే చూసుకోవాలి. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నిరికించే ప్రయత్నం అవకాశం రేవంత్ రెడ్డికి ఉంది. అయితే ఇందులో అనేక ప్రతిబంధకాలు ఉన్నాయి, ఎన్నో ఒత్తిళ్లు ఉంటాయి. చర్యలంటూ తీసుకుంటే నీటిపారుదల శాఖలో పనిచేయడానికి ఇంజనీర్లు మిగలరన్నది అక్షర సత్యం. కాళేశ్వరంపై విచారణ జరుపుతున్న పీసీ ఘోష్ కమిషన్ చేస్తున్న వ్యాఖ్యలను కూడా చూస్తున్నాం. అందుకే చివరికి గజం మిథ్య, పలాయనం మిథ్య అవుతుంది. ఇప్పుడు అవినీతి ప్రతిపాదన ఎన్నికల ప్రజల ఎన్నికల్లో ప్రజల తీర్పు ఉండడం లేదు. అలా అయితే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయి ఉండేవారు కాదు. కాళేశ్వరం ప్రాజెక్టులో కేసీఆర్ అవినీతికి పాల్పడిన తీరును రుజువు చేసిన కాంగ్రెస్ పార్టీకి అదనపు ప్రయోజనం ఉండకపోవచ్చు. ఎన్నికల్లో తాము ఓడించిన వారిని ప్రజలు ప్రజలు ఇట్టే మర్చిపోతారు. అధికారంలో ఉన్నప్పుడు వారు చేసిన చర్యలను కూడా గుర్తుపెట్టుకోరు. ప్రభుత్వంలో ఉన్న వారి నిర్ణయాలు ఎలా ఉంటున్నాయని మాత్రమే చూస్తారు. వ్యక్తులు టార్గెట్ గా ప్రభుత్వాన్ని నడిపితే ఫలితం ప్రతిఫలంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల విశ్వాసం సన్నగిలక ముందే ఇటు ముఖ్యమంత్రి revanthreddy, అటు కాంగ్రెస్ అధిష్టానం కళ్ళు తెరవాలి. లేకుంటే తెలంగాణ సమాజం మిమ్మల్ని ఖతం చేస్తుంది. రైతులకు రుణమాఫీ చేస్తానని చేస్తానని హామీ ఇచ్చిన కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు దాన్ని చాలా కాలం మర్చిపోయారు. ఇప్పుడు revanthreddy ప్రభుత్వం ముందు వెనక చూసుకోకుండా, ఆర్థిక వనరులు సమకూర్చుకోకుండా పౌరుషానికి పోయి రుణమాఫీకి పూనుకుంది. ప్రతిపక్షానికి అదే ఆయుధమైంది. అధికారంలోకి వచ్చేందుకు ఎన్నికల సందర్భంగా రాజకీయ పార్టీలు ఎన్నో హామీలు ఇవ్వడం పరిపాటి అయింది. ప్రజలు కూడా అవన్నీ అమలు అవుతాయని ఆశించడం లేదు. మొత్తంగా ప్రభుత్వ పనితీరు సంతృప్తికరంగా ఉందా లేదా అని మాత్రమే చూస్తారు. ఆచితూచి వెళ్తేనే సీఎం revanthreddy ఐదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉంటాడు. ప్రభుత్వాధినేతగా revanthreddy ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం అలవర్చుకోవాలి. చెరువులు, జలాశయాల పరిరక్షణ అవసరమే, అంత మాత్రాన ఈ విషయంలో దూకుడు తగదు. ఆక్రమణ పేరిట వేలాది ఇళ్లు కూల్చడం ప్రజల్లో వ్యతిరేకతకు దారితీస్తుంది. హైడ్రా చర్యల వల్ల ఏ పాపం తెలియని వాళ్ళు నిరాశ్రయులు అవుతున్నారు.
ఫామ్ హౌస్లను అతి గృహాల అతిథి గృహాల నిబంధనలను అతిక్రమించి నిర్మిస్తే కూల్చినా పర్వాలేదు, కానీ అన్ని అనుమతులతో పేదలు మధ్యతరగతి వారు నిర్మించుకున్న వాటిని, దశాబ్దాల క్రితం నిర్మించుకున్న వాటిని తొలగించాలనుకోవడం మంచిది కాదు. ప్రభుత్వ స్థలాలు, చెరువు శిఖంను ఆక్రమించడం పరిపాటిగా మారింది. రాజకీయ పార్టీలు ఈ చర్యలను ఇప్పటి వరకు ప్రోత్సహించాయి. మూసీ ప్రాజెక్టును అభివృద్ధి చేయాలనుకోవడం తప్పు కాదు. అయితే దశాబ్దాలుగా మూసీలో ఆక్రమణలు జరిగాయి. వేలాది మంది ఇళ్లను నిర్మించుకున్నారు. నిజానికి ఈ ప్రాజెక్టును ప్రజలు కోరుకోలేదు. ఫామ్ హౌస్లు కూల్చివేతలు జరిగినప్పుడు ప్రజల్లో సానుకూలత ఏర్పడి సానుకూలత స్పందన ఏర్పడింది. అయితే హైడ్రా దూకుడు పెంచి సామాన్య ప్రజలు నిర్మించుకున్న ఇళ్లను కూడా కూల్చివేయడం ప్రారంభించగానే ప్రజల్లో వ్యతిరేకత మొదలైంది. ఇక చెరువులు, జలాశయాల ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను ముందుగా నిర్ణయించు నిర్ణయించకుండా ఇతర శాఖల అనుమతులతో నిర్మించుకున్న ఇళ్లను కూల్చడం సమర్థనీయం కాదు. ఇది అంతిమంగా ప్రజల్లో వ్యతిరేకతకు దారితీస్తుంది. తాజాగా బుచ్చమ్మ అనే మహిళ కూల్చివేతకు భయపడి ఆత్మహత్య చేసుకుంది. మరోవైపు మూసీ నది ప్రక్షాళన పేరుతో జనావాసాలను ఖాళీ చేయడంపై కూడా ప్రజల్లో ఆగ్రహవేశాలు నెలకొన్నాయి. ముఖ్యమంత్రి revanthreddy తక్షణం ఈ అంశంపై దృష్టి కేంద్రీకరించాలి. కూల్చివేతలకు తాత్కాలికంగా విరామం ప్రకటించాలి. మొత్తం పరిస్థితులను సమీక్షించాలి. రెండు రోజుల క్రితం సంగారెడ్డి వద్ద ఎవరో చెరువులో నలుగు నాలుగు అంతస్తుల భవనం నిర్మించుకున్నారు. అలాంటి వాటిని కూల్చినా ఎవరు పట్టించుకోరు. మూసీ నది విషయమే తీసుకుందాం. అక్కడ ఆక్రమణ జరగడానికి గత ప్రభుత్వాలే కారణం. సంబంధిత అధికారులు పట్టించుకోలేదు. రాజకీయ పార్టీలు ఒత్తిళ్లు తెచ్చి ఆక్రమణకు పాల్పడి నిర్మించుకున్న కాలనీలకు ఆయా శాఖల అధికారులతో నీరు, విద్యుత్ వంటి సౌకర్యాలు సమకూర్చారు. ఓట్ల కోసం ఖాళీ స్థలాలను ఆక్రమించ ఆక్రమింపజేయడం మన రాజకీయ పార్టీలకు అలవాటుగా మారింది. ఇలా ఆక్రమిక ఆక్రమిత ప్రాంతాల్లో నిర్మితమైన ఇల్లు చేతులు మారాయి. ఇప్పుడు డబ్బు పెట్టి వాటిని కొనుగోలు చేసిన వారు లబోదిబోమనడం సహజం. కూల్చివేతలపై తమది నిర్ నిర్మాణాత్మక ప్రభుత్వం అయితే revanthreddyది కూల్చివేతల ప్రభుత్వం అని బీఆర్ఎస్ నాయకుడు ktr చేసిన విమర్శలు ప్రజల్లోకి వ్యాపించక ముందే ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకోవాలి. కూల్చివేతల ప్రభుత్వ ఎజెండా అయితే ప్రతిపక్షానికి బలమైన ఆయుధం ఇచ్చినట్లే అవుతుంది. తెలంగాణలో కూల్చివేతలు మాత్రమే జరుగుతున్నాయని ప్రజల్లో అభిప్రాయం ఏర్పడితే revanthreddy ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. సీఎం revanthreddy సీటు చిరగడం ఖాయం. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తలపెట్టిన మూసీ ప్రాజెక్టును తాత్కాలికంగా పక్కన పెట్టడం వాంఛనీయం. లేడికి లేచింది పరుగు అన్నట్లుగా ఏది ఉండకూడదు. ఆక్రమణకు పాల్పడిన వారిని ముందుగా గుర్తించి వారిపై చర్యలు తీసుకోవాలి. ఆక్రమణకు పాల్పడి ఇల్లు నిర్మించి విక్రయించిన వారి నుంచి జరిమానా వసూలు చేసి బాధితులకు నష్టపరిహారం చెల్లించడం వంటి చర్యలపై దృష్టి పెట్టాలి. ఎవరో చేసిన నేరాలకు మరెవరినో శిక్షించడం సమంజసం, సమర్థనీయం కాదు కదా. ఆక్రమణ ఆక్రమణ అయినా మరేదైనా ప్రజలతో ముడిపడి ఉన్న సందర్భంలో ప్రభుత్వం సంయమనంతో వ్యవహరించాలి. వ్యక్తులు వేరు, ప్రజా సమస్యలు వేరు. ఏళ్ల తరబడి ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం వల్ల ఆక్రమణ అనేది హక్కుగా ప్రజలు భావించే పరిస్థితి ఏర్పడింది. ఏది ఏమైనా కూల్చివేతలపై ప్రజాభిప్రాయం ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం ఇప్పుడు జరగాలి. హైడ్రా చర్యలు తొలుత ఆక్షేపించని ప్రతిపక్షాలు ఇప్పుడు ఎందుకు స్వరం పెంచుతున్నాయో తెలుసుకునే ప్రయత్నం revanthreddy ప్రభుత్వం చేయాలి. revanthreddy ప్రభుత్వం అంటే కూల్చివేతల ప్రభుత్వం అనే పేరు తెచ్చుకోవద్దు. హెచ్చరికలతో కూడిన ఈ సూచనలు ముఖ్యమంత్రి revanthreddy పట్టించుకుంటారో లేదో వేచి చూద్దాం. పట్టించుకుంటే ఐదేళ్ళు ముఖ్యమంత్రి ఉంటాడు, లేదంటే సీటు తిరగడం ఖాయం అనేది అద్భుతంగా ఒక వ్యాసం రాయడం జరిగింది రాధాకృష్ణ.